హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఒక మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అనుకుంటున్నారా? మీకు దర్శనం ఇస్తుంది కదా ఎదురుగానే, మనం వంగ చెట్టు గురించి అనమాట. వంకాయలో వెరైటీస్ ఇవన్నీ కూడా ఇంతకుముందు ఒక వీడియో చేసుకున్నాం. ఎందుకంటే egg brinjal, long black, round, green round, అలా రకరకాల చాలా వెరైటీస్ అండి వంకాయల్లోనూ మాత్రం. అసలు అవన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి, కాయ కాసే వరకు కూడా తెలియదు, ఇలా ఉంటాయి అనమాట. వంగ మొక్కలన్నీ కూడా ఇలాగే ఉంటుంది. అది పువ్వు కాయ వచ్చిన తర్వాత తెలుస్తుంది అనమాట మనకి ఫలానా అనేసి. బ్లాక్ వంకాయకి మాత్రం ఇలా కాండం బ్లాక్గా ఉంటుంది, అదొకటి సిమ్టము. ఆకులు మాత్రం ఇలాగే ఉంటాయండి. ఆ వంగ మొక్కలన్నీ కూడా ఒకేలాగా ఉండి కాసిన తర్వాత మనకు తెలుస్తుంది అనమాట. ఆ ఫ్లవరింగ్ అవంతా వచ్చి మా కాయ వచ్చిన తర్వాత ఓహో ఇది వెరైటీ అని. అలాగే ఎన్ని వెరైటీలు మనం పండించుకుంటున్నాం గార్డెన్లో, మార్కెట్లో దొరికిన ప్రతి వెరైటీని మనం చక్కగా పండించుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఇంకో డిఫరెంట్ వెరైటీ మన గార్డెనర్స్ అందరూ, మన గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి, సీనియర్ గార్డెనర్స్కి అయితే తెలుస్తుందండి ఈ వంకాయ గురించి అయితే మాత్రం. కానీ చూడ్డానికి అది వంకాయ అంటాం కానీ ఆకులు వంగ చెట్టులాగా ఉండవు. కానీ దాని పేరు ముసుగు వంకాయ. ముసుగు వంకాయ అంటే పేరే వెరైటీ. ఫస్ట్ టైం నేను విన్నప్పుడు, ఒక 2 ఏళ్ల క్రితం విన్నప్పుడు వంకాయకి ముసుగు, ముసుగు వంకాయ ఏంటబ్బా ఈ పేర్లు అని అంటే అప్పుడు తెలిసింది ఏంటని అనేసి. ఇదేనండి ఆ ముసుగు వంకాయ మొక్క. ఇది చెప్పాను కదండి, ఆకులు దీనికి వంగ మొక్కలాగా ఉండవు, ఇలా ఉంటాయి అనమాట. ఇలా పొడవుగా ఇలా ఉంటాయి అనమాట ఆకులు. ఎప్పుడు కూడా పడినవన్నీ తీసేస్తున్నాను నేను. ఈ విధంగా పొడవుగా ఉంటాయి ఆకులు, ఈ విధంగా ఉంటుంది మొక్క. ముసుగు వంకాయ అని పేరు ఎందుకు వచ్చింది కానీ చూసారా, వంకాయ ఇక్కడ ఉంది, ఇది ఇంకా పెరుగుద్దేమో ఉంచాను కానీ పండిపోయింది. కానీ ఇలా ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది. ఇది పండిపోయింది కాబట్టి, ముదిరిపోయింది కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. సరేలేని విత్తనాలు ఉంచేశాను. ముసుగు వంకాయ అని పేరు ఎందుకు వచ్చింది, దీన్ని ఇలా ముసుగు వేసుకుంటూ ఉంటుందండి ఈ కాండము. మామూలు వంకాయలకు అలా ఉండదు కదా, ఇలా ఉంటుంది అనమాట. అందుకు మీకు దీనికి ముసుగు వంకాయ అనే పేరు అయితే మాత్రం దీనికి పెట్టినట్టున్నారు మన పెద్దలు. ముసుగు వంకాయ మొక్క గురించి అయితే ఈరోజు వీడియో. దీనికి ఏంటో కానీ మొత్తం పూత వచ్చింది కానీ రాలిపోయింది, నిలబడలేదు. ఇది ఇంకా పెరుగుద్దేమో నుంచేసరికి ఇది కూడా ముదిరిపోయింది. సరేలే ఇంకెందుకు కూడా సీడ్కైనా పనికొస్తుంది కదా అని అనేసి నేను దీన్ని ఉంచేసానండి. ఇంక ఇది బాగా పండిపోయి గట్టిగా అయిపోయింది. ఇంక దీన్ని సీడ్కి మనం కట్ చేసుకోవచ్చు. ఇది పూత అయితే వస్తుంది, పూత వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు ఏంటంటే ఈ స్టేజ్లో ఇంక దీన్ని ఉంచినా ఇంక పూత కూడా పెరగదండి, మొక్క కూడా డెవలప్ అవ్వదు. చిగురు కట్ చేద్దామా అంటే పోతుంది. చక్కగా ప్రూనింగ్ చేస్తే బుషీగా వస్తుందేమో ట్రై చేద్దామంటే పైన పోతుంది కాబట్టి మనకేంటి ఒక్క పువ్వు వచ్చినా కక్కుర్తి మనకు, అమ్మో అస్సలు వద్దు, ఆ ఒక్క పువ్వు ఒక్క కాయన మనకు అపురూప అమృతాహారం కదా, మన సేంద్రియ పద్ధతిలో పండించుకుంటుంది. దాని మీద ఒక ఫ్లవరింగ్ ఉంది కాబట్టి దాన్ని చిగురు కట్ చేయడం లేదు నేను. అందుకు ఇది మాత్రం ముసుగు వంకాయ విత్తనాల కోసం అయితే నేను చక్కగా ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాను. ఎక్కడైనా సీడ్ మీకు ఇది ఆన్లైన్లో మాత్రం అవైలబుల్గా ఉంటుందండి. నాకు ఈ మొక్క ఎవరు ఇచ్చారంటే అరుణ గారు అనేసి నా ఆవిడ పాపం 3 మొక్కలు ఇచ్చారండి. 2 చనిపోయాయి, నెమటోడిస్ వచ్చి చనిపోయాయి. ఇది మాత్రం చక్కగా క్షేమంగా ఉంది, హెల్దీగా బలంగా, మొక్క కూడా చాలా బలంగా ఉంటుందండి. ముసుగు వంకాయ మొక్క చాలా బలంగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు మా వంగ మొక్కే స్ట్రాంగ్ గట్టిగా ఉంటుంది.
ఇది ఏంటంటే ఇంకా అంతకన్నా ఇంకా స్ట్రాంగ్గా ఉంది. దీని ఏజ్ కూడా చాలా ఎక్కువ సంవత్సరాలు బతుకుద్దండి. మనం దాన్ని సేవ్ చేసుకోవాలి, దానికి ఎరువులు ఇస్తూ మంచి పోషకాలు ఇస్తూ మంచిగా మనం చూసుకుంటే చాలా సంవత్సరాలు మనకు కాపునిస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఇది ఒక్కటే హార్వెస్ట్ కాదండి, ఈరోజు మన గార్డెన్లో చాలా చాలా మంచి హార్వెస్ట్లు ఉన్నాయి. దీనికి వాటరింగ్ మాత్రం చాలా మొండి మొక్కే, రోజు వాటరింగ్ ఇచ్చినా అది ఏం చేయదు, పాపం 2 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా ఏం కాదు, మంచిగా పెరుగుద్ది అనమాట. కాకపోతే ఏంటంటే పోషకాలు మాత్రం మన కుండీల్లో పెంచుకుంటున్నాం కాబట్టి పోషకాలు నాకు కాపు తక్కువ రావడానికి కారణం మాత్రం ఈ చిన్న కుండీ వలన అనుకుంటున్నాను. ఈ పాట్లో పెట్టాను కదా నేను, కొంచెం ఒక 100 రూపాయల టబ్బు, ఇప్పుడు ఏంటంటే 100 రూపాయల టబ్బుల్లో పెట్టాము ఈ మొక్కలు. ఈ విధంగా పెట్టుకుంటే ఒకవేళ పాపం కాపుకి దానికి వచ్చినేమో, నాకు తెలిసి ఏంటంటే దానికి ప్లేస్ సరిపోలేదని అనుకుంటున్నాను నేను, ప్లేస్ సరిపోలేదు అనుకుంటున్నాను. వీలైతే నాకు ఎప్పుడు పెద్ద టబ్బులు ఏమైనా ఖాళీ అయ్యాయి అనుకోండి, ఇలాంటి మొక్కల్ని చక్కగా రీపాట్ చేసి అందులో పెట్టేస్తాను అనమాట. అంటే ఒకరోజు వాటరింగ్ చేయకుండా ఉంటే కొంచెం గట్టి పడిపోతుంది మట్టి, అది ఇలా అనేసరి అచ్చులాగా వచ్చేస్తుంది. ఆ అచ్చుని తీసుకొచ్చి ఆ కుండీలో పెట్టి చుట్టూరు చక్కగా మళ్ళీ మట్టి పోసి మనం ఫుల్గా వాటరింగ్ ఇచ్చామంటే చక్కగా బతికేస్తుంది, ఏమి చచ్చిపోదు మొక్క, రీపాట్ చేసుకోవచ్చు. నాకు పెద్ద కుండ దొరికినప్పుడు అందులో రీపాట్ చేస్తాను. ఇప్పటికైతే మాత్రం దీన్ని హార్వెస్ట్ చేసేస్తున్నాను నేను. చక్కగా మన గార్డెన్లో మంచిగా వచ్చిన ముసుగు వంకాయ ఒక్కటైనా సరే చాలండి. అందులో దీని గురించి చెప్పడం మర్చిపోయానండి, ఇది చాలా ఫ్లేవర్ ఎక్కువ అండి. చూసారు ఎలా ఉందో ముసుగు వంకాయ, ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. దీని ఫ్లేవరు చాలా ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఒకసారి నేను పండించినప్పుడు అప్పుడు కూడా నాకు చాలా తక్కువే వచ్చాయి కాయలు, ఎందుకంటే మరి నాకు అర్థం కాలేదు, ఒకటో రెండో వచ్చింది చెట్టు మొత్తానికి. అయితే అది నేనేం చేస్తానంటే అప్పుడు బీరకాయలు చాలా హార్వెస్ట్ చేశాను ఆ రోజు. నేను బీరకాయలు హార్వెస్ట్ చేస్తూ ఈ ఒక్క వంకాయని ఇంకెందుకులే ఇంకేం చేయడం అని సన్నగా తరిగి ఆ బీరకాయ కూరలో పడేసానండి. ఆ బీరకాయలు పెద్ద పెద్ద బీరకాయలు, 4 బీరకాయలు అనమాట. ఇంత కూర ఎంత ముక్కలైంది చక్కగాను. ఆ ఉడుకుతూ ఉడుకుతున్న దాంట్లో ఈ ఒక్క వంకాయని ఇంకేం చేస్తాను చూద్దామని చేస్తే ఇంకా అసలు ఆ 4 ఇంత ముక్కల కూర కూడా అసలు ఆ ఫ్లేవర్ పోయి ఇదే వచ్చేసిందండి. అప్పుడు అనిపిస్తుంది చాలా దీనికి ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంది, అంటే ఇది ఎక్కువ పోషకాలు కూడా అలాగే ఉంటాయండి. దాని ఫ్లేవర్ ఎంత ఎక్కువ ఉంది దాని పోషకాలు కూడా అలాగే ఉంటాయి. అందుకు ఉదాహరణ ఏంటంటే మన గార్డెన్లో పండినవి బెండ, వంగ, పాలకూర ఏదైనా కూడా మంచి ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది. మార్కెట్లో అసలు ఫ్లేవరే రాదు. ఒక్కోసారి ఇంకా ఆకుకూరలు అయితే చీమల మందు వాసన కూడా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఎందుకు ఫ్లేవర్ ఎక్కువ ఉందంటే అందులో పోషకాలు ఎక్కువ ఉన్నట్లు లెక్క. అలా డామినేట్ చేసేసిందండి, 4 బీరకాయలు కూడా డామినేట్ చేసింది. అంత పవర్ఫుల్ ఈ వంకాయ మాత్రం. కాబట్టి ఇది ఆన్లైన్లో సీడ్స్ దొరుకుతాయి. చక్కగా ఇది 100 రూపాయలు టబ్బులో పెట్టండి, చిన్న చిన్న కుండీల్లో పెట్టొద్దు, మంచిగా క్రాప్ వస్తుంది, ఎక్కువ సంవత్సరాలు కాపు వస్తుంది, మంచిగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఒక్క కాయ కాసినా కూడా దీని ఫ్లేవరు దీని పోషకాలు అద్భుతమే. ఏ కూరలైనా కలిపి మనం వండుకోవచ్చు. చిక్కుడుకాయలు ఉన్న బంగాళదుంపలు ఎందులో అందులో చక్కగా కలగూరగా కూడా వండుకున్న ఒక్క కాయ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఒక మొక్క అయినా మీరు పెట్టుకోండి చక్కగానే. ఎక్కువ మొక్కలు మీకు నారు దొరికితే ఓకే. నేనైతే మాత్రం మన మేళాలోనే ఒక ప్యాకెట్ కొనేసాను ముసుగు వంకాయ మా విత్తనాలు కొన్నాను. చక్కగా అది నారు పోసేసి మంచిగా గార్డెన్లో మంచిగా పెట్టుకోవాలని నేనే ట్రై చేస్తున్నాను. ఈసారి ముసుగు వంకాయ ఎక్కువ హార్వెస్ట్ చేద్దాం. ఎందుకే నెక్స్ట్ హార్వెస్ట్లో అన్నాను కదా, ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.
ఇంతకీ హార్వెస్ట్ హార్వెస్ట్ అంటున్నాను, ఏంటనుకుంటున్నారా? మన రెగ్యులర్ హార్వెస్ట్ అండి. ఈరోజు అయితే పాలకూర రెడీగా ఉంది. మధ్యలో మీరు ఒకసారి చూసారు పాలకూరను హార్వెస్ట్ చేయడం, మనవడితో ఒకసారి చేశాను, దీని మీద వీడియో ఒకసారి చేశాను, విత్తనాలు పెట్టుకోవడం, ఇది ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం ఇదంతాను. ఇది కాకుండా మధ్యలో ఇంకొకసారి కూడా చేసాము. అప్పుడు ఏంటంటే ప్రతిసారి ఇంక వీడియో ఎందుకులే సరిపోతుందని నేను అది వీడియో తీయలేదండి, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నాను. ఎందుకంటే పాలకూరని ఈ కాలంలో ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అంటే అసలు మనం 10 మొక్కలున్నా అంతే పని అండి, 50 మొక్కలున్నా అంతే పని. ఎందుకంటే పోషకాలు అన్నిటికీ లైన్గా ప్రత్యేకంగా మళ్ళీ మరో 10 మంది కోసం వేరే చెయ్యం కదా వంట. నలుగురికైనా అన్నము పప్పు చారు కూర పచ్చడి చేస్తాం, 10 మందికైనా చేస్తాం కదా. అలాగే పనిలో పని అయిపోతుందని నేనైతే మొక్కలు ఎక్కువ పెట్టేస్తూ ఉంటాను. ఆ వాటరింగ్ లైన్గా పైప్తో ఇచ్చేస్తాము, పోషకాలు లైన్ పైప్తో ఇచ్చేస్తాము. అలాగ ఆలోచిస్తూ నేను ఎక్కువగా పెడుతూ ఉంటాను కదా. అందులో భాగంగా మనకి ప్లేస్ మేనేజ్మెంట్ మీద తక్కువ ప్లేస్లో ఎక్కువ వెరైటీస్ పండించడం కాన్సెప్ట్ మీద ఇలాగ పెద్ద మొక్కల దగ్గర పెట్టుకోవడం అనేది నేను చేస్తుంటాను. ఇది ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసే వాళ్ళకి ఉపయోగపడుతుందని మళ్ళీ నేను ఈ విషయం చెప్తున్నాను. ఇక్కడ చూస్తారు, ఇది ప్లాస్టిక్ పైప్ అండి, పీవీసీ పైపు. మనం డ్రైనేజీలకు వాడతాం కదా, ఆ పైపు మా ఇంట్లో పైపు మిగిలితే ఈ విధంగా చక్కగా కట్ చేసి అందులో కింద కూడా కన్నం పెట్టి పైనుంచి సాయిల్ మిక్స్ నింపి ఇలా ఒక పాలకూర విత్తనం పెట్టాను. ఇంకా హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. అసలు ఇందులోని అన్ని రకాల ఆకుకూరలు పెట్టుకోవచ్చు, ఒక గోంగూర తప్ప. ఇలాంటి బుష్ వెరైటీస్ అంటే చుక్కకూర, పాలకూర ఇలాగ వెరైటీస్ అన్నీ పెట్టొచ్చు దీనిలో చక్కగాను. నేను ఎప్పుడు కూడా ఇందులో హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న వేస్ట్ పైపులు కూడా ఇలాగ గోడ మీద పెట్టేసాను. చూసారు, నేను స్లాబ్ మీద ఒక టబ్బు కూడా లేకుండా ఆకుకూర కోసం ప్రత్యేకం టబ్బు లేకుండా ఈ విధంగా కోస్తున్నాను. ఇక్కడ గులాబీలు చూడండి బాబాయ్, పెద్ద పెద్ద రోజెస్ భలే వచ్చాయి. అలాగే బకెట్లో పెట్టిన పైప్కి మధ్యలో ఉన్న మట్టిలో చిన్న విత్తనం పెట్టానండి. ఎంత పెద్ద ఆకులతో వస్తుందంటే ఏ లేదు, కొంచెం మనం శ్రద్ధ, కొంచెం వాటి మీద ఇంట్రెస్ట్, ఓపిక, సరదా పడుతూ ఉంటే మన గార్డెనింగ్ మంచిగా అయిపోతూ ఉంటుంది అనమాట. అంతే, ఇంకేం లేదు. మంచి ఎక్సర్సైజ్గా భావిస్తూ చేసుకెళ్ళిపోతుంటే కష్టమైతే ఏమీ కాదు. పాపం మనం ఏమి చేయకపోయినా అలాగే ఏవో ఒక ఆకులు, పువ్వులు, కాయలు వస్తూనే ఉంటాయి. మనం చేయాల్సిందల్లా సాయిల్ మిక్స్ చేసి ఏదో ఒక విత్తనాలు పెడుతూ ఉండాలన్నమాట. మనం ఇంకా ఆహారానికి ఇబ్బంది ఉండదు. మీరు నాకు డైలీ వ్లాగ్ నాది డైలీ చూస్తున్నారు కదా, నేను డైలీ ఏదోటి కోస్తూ పట్టుకునే దిగుతాను నేను. ఇప్పుడైతే మంచిగా పాలకూర అండి. ఈ టవర్ గురించి అయితే ఒక వీడియో చేశాను నేను. ఈ టవర్లోని ఎప్పటికప్పుడు ఒక్క పాకెట్ కూడా ఖాళీగా ఉంచకుండా ఏదో సీడ్ పెట్టేస్తూ ఉంటాను. ఇలాగ ఆకుకూరలకి బాగా కూరగాయలు ఇందులో పండించలేం కానీ ఒకసారి రాడిష్ సరదాగా పెడితే భలే పొడవుగా పెద్ద ముల్లంగులు వచ్చాయండి. చూసారు, బుట్ట నిండిపోయింది నాకైతే పాలకూర.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ టమాటాలు. ఈ నా దగ్గర ఉన్న ఎన్ని వెరైటీస్ ఉన్నాయి టమాటాలు ఇవన్నీ కూడా ఒక వీడియో చేశాను. అది ఎలా పెంచుకోవాలి, విత్తనం నాకు ఎక్కడిది, ఎలా సేకరించి మొక్కలు పెట్టుకోవాలి కూడా వీడియో చేశాను. ఒకసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. అయితే ఈరోజు హార్వెస్ట్ మాత్రం ప్రతిసారి అన్నీ చెప్తూ ఉంటే బోర్ కొడుతుంది కదా కొత్తగా చూసే వాళ్ళకైతే. అందుకని నా దగ్గర ఉన్న టమాటాస్ అన్నీ కూడా పండుని రెడీగా ఉన్నవన్నీ హార్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా ఉంటాయండి, మనం గార్డెన్లో వర్క్ చేస్తూ ఇటువంటి తిరుగుతూ కొన్ని కోసి తినేస్తాం అనమాట. అంటే నార్మల్ టమాటా కాదు కదండి, సలాడ్స్ తినడానికే అనమాట. Orange colour oval shape, yellow cherry tomato, red cherry tomato, spoon tomato, brown colour tomato, chocolate tomato, ఇలా రకరకాల కుంకుమ కేసరి ఇవన్నీ కదండి. ఇవన్నీ ఏంటంటే కూరలో కాదని నేను పెంచుతుంది, సలాడ్స్లా తినడానికి. ఇప్పుడు మనం పెంచే టమాటాలు ఈ కాలంలో పెంచుతాం మనం. ఈ సీజన్లో ఫుల్గా మార్కెట్ నిండా సరుకు వచ్చేస్తుంది, చవక అయిపోతుంది. కేజీ 10 రూపాయలు కూడా అయిపోతూ ఉంటుంది అనమాట, 10-20 రూపాయలు అయిపోతూ ఉంటుంది విపరీతంగా. అందుకు నేను ఏం చేస్తున్నానంటే అయితే అంటే ఓకే, ఇప్పుడు మనం కెమికల్గా పండించుకోవడం మార్కెట్లోది, మనం గార్డెన్లోది అయితే సేంద్రియ పద్ధతి, అది ఓకే. కానీ నేనేం చేస్తున్నానంటే ఇవి కూడా వింటర్లో తప్పితే మరి రావండి రేర్ కలెక్షన్స్. అందుకని నేనైతే ఇవి తినడానికి బాగుంటుంది అని అనేసి సరదాగా ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఈ వింటర్లో ఇలాంటి వెరైటీస్ అన్నీ టమాటాలు అన్నీ కూడా పెడుతూ ఉంటాను. ఇవి అవి అన్నీ పండించేద్దాం, ఉన్న టమాటా వెరైటీస్ అన్నీ పండించేద్దాం అంటే మన ప్లేస్ సరిపోదు కదా. అందుకనేసి కొంచెం ఈ విధంగా మనకు లోకల్ టమాటోస్ ఇప్పుడు దొరుకుతాయి కాబట్టి ఈ వెరైటీ టమాటాలన్నీ కూడా మన గార్డెన్లో మొక్కలన్నీ పెట్టుకున్నాను. అన్నీ వస్తున్నాయండి. ఒక గుప్పెడు వచ్చినా చాలు, ఇంకా ఎక్కువే రావాలి కదా. ఈ మధ్య అంతా కొంచెం అసలు గార్డెన్ వర్క్ అయితే పెద్దగా చేయలేకపోతున్నామని చెప్పాలి. ఎందుకంటే పండగ పనులే కాకుండా క్యాంపులు, ఊర్లు ఇవన్నీ షికార్లు ఎక్కువైపోతున్నాయి మాకైతే మాత్రం. అందుకు అయినా కూడా అసలు చక్కగా వచ్చేసరికి ఎంతో కొంత అలా క్రాప్ అయితే రెడీగా ఉంటుందండి. అలాగే ఇక్కడ అడుగు మామిడికాయలు అయితే రోజు గుత్తులు ఉంటూనే ఉంటాయి, గార్డెన్కి వచ్చిన వాళ్ళని తింటూనే ఉంటారు. అయినా సరే గుత్తులు గుత్తులు పెరుగుతూనే ఉంటాయి. అంటే రెండు మొక్కలు ఉన్నాయి కాబట్టి ఒక మొక్క పోతైనా మరో మొక్క నాకు వస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా చూసారా టమాటాలు మాత్రం అక్కడక్కడ చక్కగా. ఇప్పుడు పాలకూరతో పాటు టమాటా హార్వెస్ట్ అనమాట. ఈ హార్వెస్ట్లన్నీ ఇలా చేసుకుంటూ చక్కగా పాలకూరనైతే పాలకూర రైస్ కానీ, ఈరోజు మా రెసిపీ ఏంటంటే పాలకూర రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ టమాటోస్ వేసి పాలకూర రైస్. పాలకూర రైస్ అంటే అదే ఇది చూడండి, ఇది ఒక టమాటా వెరైటీగా ఉంది. ఇది ఒకటి నెక్స్ట్ హార్వెస్ట్ ఇది రెడీ అవుతుంది. ఒక బెలూన్ లాగా ఉంది కదండి, అది బోరుస్తాం కదండి, ఆ బెలూన్ షేప్లో వచ్చింది. ఏంటో బాబా అసలు ఇవన్నీ అప్పారావు సారు ఎక్కడ సంపాదించారో తెలియదు కానండి, భలే ఉంటాయి నా అందరి కలెక్షన్స్ అన్నీ. ఇదిగో రెడ్ చెర్రీ ఇక్కడ, రెడ్ చెర్రీ ఇక్కడ ఉందన్నమాట. ఇందాక వస్తుంది ఎల్లో చెర్రీ, ఇదేమో రెడ్ చెర్రీ. అసలు ఇంకా ఇంకా ఉన్నాయనే చెప్తుంటారు, ఇంకా కొన్ని వీడియోస్లో చూస్తుంటే ఇంకా ఉంటూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్ మీకు అందుబాటులో ఎక్కడ ఎన్ని దొరికితే అన్నీ కంపల్సరీగా ఎన్నో కన్నీ పెంచుతూ ఉండండి చాలు చక్కగా. ఇదండి ఇప్పుడు టమాటోల హార్వెస్ట్ అయితే మాత్రం పాలకూర ఎంత ఎక్కువ వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇక్కడ కొత్తిమీర కూడా హార్వెస్ట్ చేసి వీడియో తీయడం అవ్వలేదన్నమాట.
చూసారు కదా హార్వెస్ట్ని చక్కగా మనం
ప్లాస్టిక్ పైపులోని, టబ్బుల్లోని, పెద్ద మొక్కల పక్కన చక్కగా ఇలాగా మన పీవీసీ పైపులోని ఎక్కడ కావాలంటే అక్కడ చిన్న చిన్న టబ్స్ లో అన్నిట్లో కూడా పాలకూర ఎంత బాగా పెంచుకోవచ్చు. చూడండి ఎంత వచ్చిందో, ఎంత పాలకూర వచ్చింది కదా. అది పెద్ద పెద్ద ఆకులతో చూడండి ఎంత ఎరువులేస్తే గానీ వస్తుంది రైతులకైతే మాత్రం. మనం ఏం లేకుండా మనం చేసుకునే వీటితో ఎంత బాగా వస్తుంది చూడండి. ఎంత పాలకూర వచ్చింది కదా, చాలా చాలా ఆనందంగా ఉంది. ఎంత పాలకూర అసలు వేస్ట్ మెటీరియల్ ప్రత్యేకం ఒక టబ్బు కూడా పెట్టకుండా అక్కడక్కడ పెట్టిన విత్తనాలు ఈ విధంగా వచ్చి ఆకుకూరలు అయితే చాలా ఈజీగా పండించుకోవచ్చు చక్కగాను. అలాగే మన cherry tomatoes ఆన్లైన్లో చాలా కాస్ట్ అండి, ఇవి తెప్పించుకుంటున్నారు చాలా మంది సలాడ్స్ తినడానికి, చాలా కాస్ట్. ఈ టమాటాలు చూడండి, ఇది ఒక shape, red cherry, yellow cherry, అది కుంకుమ కేసరి అన్నాను కదండి ఇవి. తర్వాత ఇదిగోండి ఇదిలాగా ఓవెల్ షేప్, ఇవన్నీ మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు. కొత్తిమీర అయితే నేను హార్వెస్ట్ చేయడం మీకు చూపించలేకపోయాను, ఫోన్ వచ్చేసరికి మాట్లాడుకుంటూ తెప్పిస్తాను అనమాట. ఇదండి ఈ రోజు వీడియో, మీకు కొంతైనా యూజ్ అవుతుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కొత్తగా చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇలాంటి వీడియోస్ అన్ని చాలా చాలా మా గార్డెన్లో మొక్కల గురించి అన్ని తెలుసుకోవచ్చు. ఓకే అండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు.